చూడండి మిత్రులారా, మనకు ఈరోజు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ బాక్స్ను అన్బాక్సింగ్ చేద్దాం. మన చేతిలో ఒక కత్తి తీసుకున్నాను. ఈ కత్తి సహాయంతో ఈ వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా నేను కట్ చేయడం జరుగుతుంది. మిత్రులారా, మీరు చూస్తున్నారు కెమ్ అగ్రి యూట్యూబ్ ఛానల్. చూడండి మిత్రులారా, ఈ కత్తి ద్వారా మనకు అన్నీ కూడా కట్ చేసి బాక్స్ను బయటికి తీయడం జరిగినది. ఇక్కడ బ్యాక్ సైడ్ మొత్తం స్పెసిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి. సైడ్కు అమెజాన్ బేసిక్స్ అని రాయబడి ఉంది. తర్వాత ముందర కూడా అమెజాన్ బేసిక్స్ అని రాయబడింది. పవర్ బ్యాంక్ అని రాయబడి ఉంది. ఇరవై వేల ఎంఏహెచ్ అని రాయబడి ఉంది. దానికి సంబంధించిన అవన్నీ కూడా ప్రికాషన్స్ కింద ఇమేజెస్ రూపంలో ఇవ్వడం జరిగినది. మరో సైడ్ కూడా అమెజాన్ బేసిక్స్ ఉన్నాయి. వెనుక సైడు ఆ పవర్ బ్యాంకుకు సంబంధించిన ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్, తర్వాత మా పవర్ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా బ్యాక్ సైడ్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి రైతు మిత్రులు, నా చేతిలో కత్తి తీసుకున్నాను. ఈ కత్తి సాయంతో ఇక్కడ ఈ వైట్ కలర్ కట్ చేయడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు దీన్ని మరొక ప్యాకెట్ ఉంది. ఈ ప్యాకెట్ను కూడా మన చేతిలో ఉన్నటువంటి కత్తి సాయంతో కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. మీరు చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ బాక్స్ నుండి కంటెంట్ను బయటకు తీయడం జరిగినది. ఒక పేపర్ అనేది మనకు రావడం జరిగినది. ఈ పేపర్ పైన ఆ ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్, వాటి స్పెసిఫికేషన్స్, దాని యొక్క ఇంట్రక్షన్ ఇన్స్ట్రక్షన్స్, అది ఏ విధంగా యూజ్ చేయాలన్నది మొత్తం కూడా ఈ పేపర్లో రాయబడి ఉంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ పేపర్ను మనం పక్కన పెట్టేశాము. మరొక బాక్స్ ఉంది. ఆ బాక్స్లో నుంచి కూడా మనకు వచ్చినటువంటి ప్రోడక్ట్ను బయటకు తీయడం జరిగినది. ఈ ప్రోడక్ట్ పైన కూడా మరొక కవర్ ఉంది. ఆ కవర్ను కూడా నేను బయటికి తీశాను మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది మనకు బ్లూ కలర్లో ఉన్నది. అమెజాన్ బేసిక్స్ అని రాయబడి ఉంది. మీరు చూస్తున్నారు ఇక్కడ చూడండి. నేమ్ ఆఫ్ the commodity అంటే Amazon Basics twenty thousand mAh twenty two point five watt super fast charging power bank dark blue net content one. దీని యొక్క ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి ఒక రూపాయి తక్కువ నాలుగు వేలు ఉంది. Month and year of product August twenty twenty ఫోర్లో ఉంది. తర్వాత ఇక్కడ మొత్తం స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా రాయబడి ఉన్నాయి. ఇక్కడ చూడండి మిత్రులారా, మరో సైడ్ వచ్చేసి అమెజాన్ బేసిక్స్ అని ఉంది. ఇక్కడ ముందర కూడా Amazon Basics twenty thousand mAh power bank అనేది ఉంది. ఇక్కడ మూడు పోర్ట్స్ ఉన్నాయి. అమెజాన్ సైడ్కు అమెజాన్ బేసిక్స్ ఉన్నాయి. మధ్యలో ఒక లైన్ కట్ అనేది ఉంది. ఇక్కడ మనకు ఇన్పుట్ అవుట్పుట్ అన్నీ కూడా ఉన్నాయి. ఇన్పుట్ మనము యూఎస్బి టైప్ యూఎస్బి కేబుల్తోని పెట్టుకోవచ్చు, లేదంటే టైప్ సి కేబుల్తోని పెట్టుకోవచ్చు. మరొకటి అవుట్పుట్ యూఎస్బి కేబుల్ తోని పెట్టుకోవచ్చు, ఇంకోటి టైప్ సి కేబుల్తో కూడా పెట్టుకోవచ్చు. రెండు అవుట్పుట్స్ రెండు ఇన్పుట్స్గా ఇది ఒకే పారి మనకు పని చేయడం జరుగుతుంది. అమెజాన్ బేసిక్స్ ఇది ఇరవై వేల ఎంఏహెచ్. ఇక్కడ మూడు పోర్ట్స్ అని ఉన్నాయి, రెండు ఇన్పుట్స్ రెండు అవుట్పుట్స్గా వీటిని యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ టైప్ సి పోర్ట్ వచ్చేసి ఇన్పుట్ అవుట్పుట్ డబుల్ పోర్ట్గా యూజ్ అవుతుంది. ఇక్కడ బటన్ నేను ఆన్ చేయగానే ఇక్కడ మనకు ఇండికేటర్ లైట్స్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు దీన్ని మనం ఛార్జింగ్ పెట్టడం జరిగినది. మొదటిసారి కాబట్టి ఛార్జింగ్ ఫుల్ అవ్వాలి. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ లైట్స్ అనేది బ్లింక్ అవుతున్నాయి కాబట్టి అమెజాన్ బేసిక్స్ ఒరిజినల్ ప్రోడక్ట్ అనేది మనకు తెలుస్తుంది. ఇది ఛార్జింగ్ అవుతుంది. తర్వాత ఇదే అమెజాన్ బేసిక్స్ పవర్ బ్యాంక్ నుంచి మనం ఇక్కడ హవేల్స్ అనే ఒక ట్రిమ్మర్కు మనం ఛార్జింగ్ చేయడం జరుగుతుంది. మిత్రులారా, నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and.